Welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. 2 channels ఉన్నాయండి. అలాగే ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇస్తున్నాం. మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. ఒక నెంబర్కి అదే నెంబర్కి కాంటాక్ట్ చేయండి, అదే నెంబర్కి మీరు గూగుల్ పే చేయండి. ఇప్పుడు మన దగ్గర ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. ఫోన్పే కానీ, పేటిఎం కానీ, అమెజాన్ పే కానీ, క్రెడ్ యాప్ కానీ ఏవీ లేవు అండి. మీరు ఇన్ కేస్ చేసినా కూడా మేము యాక్సెప్ట్ చేయము, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే పార్సిల్ ఫోటో పెట్టిన తర్వాత అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే అనమాట. ఎందుకంటే మాకు bulk messages and bulk photos ఉండడం వలన ఫోన్ హ్యాంగ్ అయ్యి మీకు ఫాస్ట్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాం. ఎప్పటికప్పుడు ఒక 3 డేస్ 4 డేస్ తర్వాత కొన్ని చార్ట్స్ క్లియర్ చేసేస్తేనే మేము వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. మీకు పెట్టిన ఫోటోని మాత్రం మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యేంత బాగుంది అనుకునే వరకు మాత్రం సేవ్ చేసి పెట్టుకోండి, ఓకేనా? అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత కూడా అది ఓపెన్ చేసేటప్పుడు ఓపెన్ చేసే దగ్గర నుంచి కూడా మీరు చక్కగా వీడియో తీసుకున్నారనుకోండి, శారీలో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక వెంటనే అది మాకు పంపించేస్తే అది చూసి వీడియో మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకే? ఈరోజు మనం చందేరి మెటీరియల్లో కంచి బోర్డర్ స్టైల్లో ఉన్నటువంటి శారీస్ చూడబోతున్నాం అనమాట. ఇది శారీ నెంబర్ 1. ప్రాసెస్ ఏంటి అని చాలా మంది సిస్టర్స్ అడుగుతున్నారు. ప్రాసెస్ ఏంటి అంటే ఇట్లా మేము నంబర్స్ ఇస్తాం కదండి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ ఉన్న 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించి ఈ శారీ అవైలబుల్ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన తర్వాత మా వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు కదా, ఇచ్చిన దాన్ని బట్టి చూసి మీరు దాన్ని బట్టి పేమెంట్ చేయండి. అదే నెంబర్కి గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టేసి తర్వాత కింద క్లియర్గా మీ అడ్రస్ కూడా ఇచ్చేయండి. చాలామంది పిన్ కోడ్ ఇస్తే పేరు ఇవ్వట్లేదు, పేరు ఇస్తే పిన్ కోడ్ ఇవ్వట్లేదు, మధ్యలో కొన్ని డోర్ నెంబర్స్ ఎగిరిపోతున్నాయి. అట్లా ఉంటే ఏంటంటే మీకు రీచ్ అయ్యేది కొంచెం లేట్ అవుతుంది. మనకున్నది పోస్టల్ ఉంది అండ్ డిటీడీసీ కూడా ఉంది. డిటీడీసీ అయితే మీరు పర్టికులర్గా ఎవ్రీ టైం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ పోస్టల్ అయితే మాత్రం ఎవ్రీ టైం కూడా చెప్పండి. లాస్ట్ టైం పంపించారు కదా, ఈ టైం వదిలేసేయకుండా ఎవ్రీ టైం చెప్పండి. ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ అండి ఇది. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు. పైన ఒక బోర్డర్ ఇచ్చారు. ఇది మనకి టోటల్గా పర్టికులర్గా ఈ కలర్ అని చెప్పడానికి లేదు. బ్రిక్ రెడ్ కలర్ అంటే ఇటుకరాయి రంగు ఉంటుంది కదండి, ఇటుకరాయి రంగు అండ్ మనకి గ్రేప్ కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ కలర్ ఇచ్చారు. ఇది చిన్న బోర్డర్, టిష్యూ బోర్డర్ లాగా ఉంటుంది. టిష్యూ బోర్డర్ అంటే మొత్తం మనకి ప్లెయిన్ టిష్యూ లాగా కాకుండా మనకి కంచి బోర్డర్ స్టైల్ ఎలా ఉంటుందో ఆ టైప్లో ఇచ్చారు. కొంచెం పైన బోర్డర్ కన్నా కొంచెం పెద్ద బోర్డర్ అనేది సెకండ్ వైపు మనకి ఇట్లా ఇచ్చారనమాట, రెండో వైపు ఉన్నటువంటి బోర్డర్. అలాగే కింద కుచ్చుల్లో కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఫ్లవర్ కలర్ ఉంది కదా, ఆ కలర్ మనకి బోర్డర్ ఇచ్చారు. ఫ్లవర్ కలర్ కూడా చాలా చక్కగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. శారీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మనకి ఇది గ్రే కలర్ అండి. గ్రే కలర్ లో వచ్చింది శారీ అంతా కూడా. టోటల్ గా మీరు డిజైన్ అనేది ఇలా చూడొచ్చు. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. కింద ఈ హ్యాంగింగ్స్ మీకు తక్కువ రేట్ శారీస్ నుంచి ఎక్కువ రేట్ శారీస్ వరకు కూడా ఇవే హ్యాంగింగ్స్ పెడుతున్నారు. సో మనం ఇవి కట్ చేసేసుకోవచ్చు అనమాట. అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కాబట్టి నేను మళ్ళీ క్లియర్గా మీకు వీడియోలో మెన్షన్ చేస్తున్నా. ఇది మీరు కట్ చేసేసుకోవచ్చు, మీరు నార్మల్ శారీ లాగా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఈ శారీకి బ్లౌజ్ ఇప్పుడు నేను చూపిస్తాను మీకు.
ఇప్పుడు నేను కట్టుకున్న 1 నెంబర్ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. అంటే బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ వచ్చి వన్ సైడ్ బోర్డర్ కూడా వచ్చింది. టోటల్ గా కలర్ ఇట్లా ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా అండి మనకి ఎక్కువే ఇచ్చారు, పెద్దగానే ఇచ్చారు. ఆల్మోస్ట్ ఒక 90 to 1 metre కూడా ఉంది ఇక్కడ కనిపిస్తుంది. ఇటు కూడా ఒక హాఫ్ వచ్చేసింది. ఇంత పెద్ద బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీస్కి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మా స్టేటస్లో అయితే ఉంటాయి. అన్షు డైలీ వేర్ శారీస్కి సంబంధించినటువంటి నంబర్స్ అన్నీ కూడా అందరినీ కూడా యాడ్ చేసేసాం. ఇంకా Anshu Tuffy శారీస్కి సంబంధించిన వాళ్ళని మాత్రం యాడ్ చేయాల్సి ఉంది. ఈ రోజు ఈవినింగ్ లోపు అందరినీ కూడా యాడ్ చేసేస్తాం. శారీ నెంబర్ 2. ఓకే, ఈ శారీ చూడండి, కలర్ మాత్రం చాలా బ్రైట్ కలర్ అండి. పైన మాత్రం మనకి పీచ్ కలర్లో బోర్డర్ ఇచ్చారు, చిన్న బోర్డర్ ఇది. సెకండ్ వైపు ఇంకొంచెం పెద్ద బోర్డర్ ఇచ్చారు. బాగుంది శారీ మాత్రం లుక్ వైజ్. చూడండి, కట్టుకున్నా కానీ మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. అట్ the same time టోటల్గా ఇది మనకి రేట్ తక్కువే కానీ ఫంక్షన్ వేర్ శారీ లాగా ఉంటుంది మీకు కనిపించడానికి. ఆఫీస్ పర్పస్ కూడా చక్కగా వీకెండ్స్లో కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. శారీ లుక్ వైజ్ మీకు ఇలా వచ్చింది. మధ్యలో అంతా కూడా చాక్లెట్ కలర్, స్నఫ్ కలర్, ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్స్ యాడ్ చేసేసి మనకి డాలియా ఫ్లవర్స్ ఉంటాయి కదా అండి, సన్ఫ్లవర్ టైప్ లుక్ లో ఆ ఫ్లవర్స్ ని ఇక్కడ ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే ఈ శారీస్ గురించి చెప్పడం మర్చిపోయాను. బాగా దగ్గరగా చూస్తే మీకు ఇక్కడ జరీ వీవింగ్ డిజైన్ కూడా ఉంటుంది బ్యాక్గ్రౌండ్ లో. ఈ ప్రింట్ ఉంది కదా ఫ్లవర్స్, ఇవి కాకుండా అన్ని శారీస్ కి కూడా అండి, నేను చెప్పినా చెప్పకపోయినా బ్యాక్గ్రౌండ్ లో ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఇక్కడ ఒక ఫ్లవర్, ఇలా మొత్తం శారీ అంతా కూడా ఉంటదండి. మొత్తం శారీ ఉంటుంది, అన్ని చీరలకి కూడా ఉంటాయి. నేను ఒకవేళ ఇన్ కేస్ మీకు చెప్పినా చెప్పకపోయినా గుర్తుపెట్టుకోండి. ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఆ కింద హ్యాంగింగ్స్ ని చెప్పాను కదా అండి, కట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే 550 రూపాయల చీర దగ్గర నుంచి కూడా ఇలాంటి హ్యాంగింగ్స్ ఇస్తున్నారు. కానీ ఇక్కడ క్లాత్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. నేను ఈ శారీకి సంబంధించి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. అలాగే బ్లౌజ్ మిడిల్లో కూడా చూడండి, చిన్న చిన్న బుటీస్ అయితే మనకి గోల్డ్ కలర్ వీవింగ్ లో వచ్చాయి. అండ్ వన్ సైడ్ బోర్డర్ కూడా వచ్చింది. ఇప్పుడు ఇంకొక శారీ చూపిస్తాను మీకు. శారీ నెంబర్ 3 నంబర్తో సహా ఇలా స్క్రీన్ షాట్ తీసుకుంటే మాకు ఈజీగా ఉంటుందండి. అలాగే స్క్రీన్ మీద మేము డేట్ కూడా వేస్తున్నాం, ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తున్నాం. ఈ సైడ్ కార్నర్లో ఫోన్ నెంబర్స్ ఉంటాయి కదా, ఈ నెంబర్స్కి, సారీ ఇప్పుడు ఇక్కడ ఇస్తున్నాం కదా, ఇక్కడ నంబర్స్కి గూగుల్ పే మాత్రమే ఉందండి. ఫోన్ పే కానీ, అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, క్రెడ్ యాప్ కానీ ఏవీ లేవు. అందుకనే ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా మేము ఎవరైనా ఎంక్వైరీ చేసేటప్పుడు ముందు ఆ మెసేజ్ అనేది కాపీ చేసి పెట్టేస్తున్నాం అనమాట, దీనికి గూగుల్ పే మాత్రమే చేయండి అని చెప్పేసి. ఓకేనా? మీకు ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ పెట్టండి. పెట్టి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని కన్ఫర్మ్గా మీరు మెన్షన్ చేస్తేనే ఆ శారీ అనేది పక్కన పెడతారు. ఇది చూడండి, పైన చక్కగా కనకాంబరం కలర్ బోర్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. కలర్ కాంబినేషనే చాలా మంచిగా కనిపిస్తుంది. చందేరి ఫ్యాబ్రిక్ అనేది ఎలాంటి ఏజ్ వాళ్ళు, అంటే ఎలాంటి కలర్ ఉన్నా ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కానీ చాలా డీసెంట్ అండ్ డిగ్నిఫైడ్గా కనిపిస్తుంది. కనకాంబరం కలర్ బోర్డర్, సెకండ్ వైపు కనకాంబరం కలర్ బోర్డర్ కొంచెం లెంతీగా ఇచ్చారు, అంటే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట.
మధ్యలో అంతా కూడా మనకి శనగపిండి కలర్, క్రీమ్ కలర్ అంటారు కదా, దాని మీద ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇలా ఇచ్చారు. అలాగే దీంట్లో మనకి వీవింగ్ లో కూడా డిజైన్ ఉంటదండి. ఇదిగోండి, ప్రతి చోట కూడా ఇలా కట్ చేసేసి కనిపిస్తుందా క్లియర్ గా? ఇట్లా వీవింగ్ లోనే మనకి డిజైన్ వస్తుంది అనమాట, జరీ వీవింగ్. That మనకి కట్ వర్క్ లాగా కట్ చేసేసి, అంటే మనకి రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ వేసుకున్నప్పుడు పట్టేయకుండా మనకి ఇలా కట్ వర్క్ చేసి నీట్ గా ఫినిషింగ్ తో ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఈ స్టైల్లో ఉంటుంది. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా అండి కనకాంబరం కలర్ లోనే ఇచ్చారు. ఇది మనకి పళ్ళు అన్నమాట, కనకాంబరం కలర్ వీవింగ్ లో మనకి పళ్ళు వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా కనకాంబరం కలరే వచ్చింది. ఇది ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. శారీ నెంబర్ 3 ఏదైతే చూసారో దానికి ఇట్లా పీచ్ కలర్ లో చక్కగా డిజైన్ చేశారండి. అలాగే ఇక్కడ మనకి బ్లౌజ్ లో కూడా బుటీస్ వచ్చాయి, వన్ సైడ్ బోర్డర్ కూడా ఇచ్చారు. శారీ నెంబర్ 5 నంబర్ తో సహా, సారీ శారీ నెంబర్ 4 నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. దీనికి పర్ఫెక్ట్ గా బ్లౌజ్ మ్యాచింగ్ అయితే అవ్వలేదండి. నా దగ్గర ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వేసుకుని చూపిస్తున్నాను. కరెక్ట్ గా అయితే ఏం లేదు, కానీ ఇది మనకి బెల్లం కలర్ అంటారు కదా, ఆ కలర్, హనీ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వచ్చింది. పైన చిన్న బోర్డర్, సెకండ్ వైపు కొంచెం బిగ్ బోర్డర్ ఇలా ఇచ్చారు. చాలా షైనింగ్ ఉందండి బోర్డర్ మాత్రం. కంచి బోర్డర్స్ అంటే కంచి పట్టులో మనకి బోర్డర్స్ వస్తాయి కదా, ఆ స్టైల్లో ఇచ్చారనమాట. మధ్యలో అంతా కూడా గ్రే కలర్ బ్యాక్గ్రౌండ్ పైన మనకి జరీ వీవింగ్ తో డిజైన్ కూడా వచ్చింది. మీకు మెరుస్తూ ఉంటుంది చూడండి అక్కడక్కడ, మరి హెవీ షైనింగ్ ఏం కాదు, క్రీపర్ లాగా ఉంటది అనమాట. ఇక్కడ మీకు తెలుస్తుంది బ్యాక్ సైడ్ చూడండి, కట్ వర్క్ స్టైల్లో వచ్చేసింది అనమాట. దాని మీద ప్రింటెడ్ మోడల్లో ఇలా ఇచ్చారు. క్లాసీ కలర్ అని చెప్పొచ్చు. రేటు కూడా తక్కువే. ఇది మీకు బయట ఈజీగా ఒక 1800 నుంచి 2000 రూపీస్ వరకు కూడా ఉంటుంది. సో మన దగ్గర చాలా తక్కువ మార్జిన్లో వేసుకుంటాం. అంటే ఇప్పుడు మనకు వచ్చిన శారీ రేట్ ఎంతైతే ఉంటుందో హోల్సేల్ వాళ్ళ దగ్గర నుంచి దానికి డబల్ రేట్ వేసేస్తారనమాట బయట. సో ఈజీగా మీకు 2000 వరకు లోపు, 18 నుంచి 2000 లోపు సేల్ చేస్తారు. ఓకే, దీనికి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. చాలా మంచిగా కనిపిస్తుందండి, స్టైలిష్ గా కూడా ఉంది. ఇప్పుడు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సరిపోతుంది అన్నాను కదా నేను, మరి అటు కాదు మరి ఇటు కాకుండా ఉన్నాను కదా, నాకు కూడా బాగానే సెట్ అయింది కాబట్టి అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కూడా బాగుంటుంది. కాకపోతే మనం బ్లౌజ్ డిజైన్ చేయించుకునేది చిన్న వాళ్ళైతే కనుక కొంచెం డీప్ నెక్ తో కొంచెం ఒక డిజైనర్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ డిజైన్ చేయించుకోవచ్చు. లేదు అంటే కనుక నార్మల్ గా ఇట్లా ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టించుకున్నా కూడా బాగుంటుంది. దీని బ్లౌజ్ ఇప్పుడు చూపిస్తాను మీకు. ఈ మనకు వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా ఇచ్చారండి. వన్ సైడ్ బోర్డర్ ఉంటుంది. ఇక్కడ బ్లౌజ్ మిడిల్ లో బుటీస్ అనేది లేకుండా ప్లెయిన్ కాన్సెప్ట్ లో ఇచ్చారు. శారీ నెంబర్ 5 నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే పార్సిల్ ఫోటో మాత్రం డిలీట్ చేయొద్దు. ఇది లైట్ పిస్తా గ్రీన్ కలర్ బాడీ పార్ట్ ఇచ్చేసి లైట్ కనకాంబరం, చాలా లైట్ కనకాంబరం కలర్ తో బోర్డర్స్ ఇచ్చారండి. పైన బోర్డర్ కి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ కి వేరియేషన్ అయితే ఉంటుంది. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. చక్కగా బాగుంటుందండి, ఎక్కడ కూడా రఫ్నెస్ అనేది ఉండదు. మెటీరియల్ వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. మేము ఫొటోస్ స్టేటస్ లో పెట్టినా కూడా లింక్ కూడా దానికన్నా ముందే మేము అప్లోడ్ చేస్తాం కాబట్టి, స్టేటస్ లో పెడతాం కాబట్టి ఒక్కసారి లింక్ అనేది చూసుకున్న తర్వాత మీరు శారీస్ ఫొటోస్ పెడతాం కదా, దాని ప్రకారం చూసుకుని మీకు ఏ శారీ నచ్చుతుందో అది ఆర్డర్ చేసుకోండి.
5 to 10 minutes అయితే మీకోసం శారీ పక్కన పెడతాము. అది కూడా పే చేస్తాము అన్న వాళ్ళకి మాత్రమే పక్కన పెడతాము. మిగిలిన వాళ్ళు నార్మల్గా అడిగారు అనుకోండి, అవైలబుల్ ఉంటే ఉంది అని చెప్తాము. ఈ లోపు ఇంకెవరైనా అడిగితే కనుక శారీ అయిపోతుంది కాబట్టి ఒక చిన్న మెసేజ్ అయితే పెట్టండి, పే చేస్తాము అనేసి, ఓకేనా? అప్పుడు మీ పేరు మీద ఆ పక్కన పెట్టేస్తారు. 5 to 10 మినిట్స్లో మీరు పే చేసి ఆ స్క్రీన్ షాట్ అనేది మళ్ళీ ఇక్కడ మా వాట్సాప్లో పెట్టేశారనుకోండి, అడ్రస్ ఇచ్చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకొక శారీ ఉంది, లాస్ట్ అండ్ ఫైనల్, అది కూడా చూపిస్తాం. ఈ శారీకి ఇట్లా కనకాంబరం కలర్ లైట్ కలర్ లో వచ్చి దాని మీద బుటీస్ కూడా ఇచ్చారు చూడండి. చిన్న చిన్న బుటీస్ కూడా మనకి జరీతో వచ్చాయి. అలాగే వన్ సైడ్ బోర్డర్ కూడా వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. ఇది copper sulphate blue colour borders లో ఇచ్చారండి. ఇక్కడ మాత్రం green colour and blue colour mixed colour లాగా వస్తుంది అనమాట. ఇది బాడీ పార్ట్ కొంచెం డార్క్ కలర్, అంటే ఇప్పటి వరకు మనం చూసిందంతా కూడా లైట్ కలర్స్ వచ్చినాయి కదా మిడిల్ పార్ట్ లో, ఇది డార్క్ కలర్ లో వచ్చింది. అలాగే పైన copper sulphate blue colour, second వైపు కూడా మనకి సేమ్ టైప్ ఆఫ్ బోర్డర్ ఇట్లా మనకి కొంచెం జరీ బేస్డ్ లో ఇచ్చారు. శారీ మిడిల్ పార్ట్ అంతా ఫ్లోరల్ ప్రింట్ అండ్ బ్యాక్ లో కూడా మీకు చూసారు కదా క్రీపర్ లాగా వచ్చింది. ఈ శారీకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. కట్టుకుంటే మాత్రం చాలా క్లాసీగా ఉంటదండి. ఇప్పుడు ఈ శారీకి మనం బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూద్దాము. టోటల్ గా బ్లౌజ్ అనేది మనకి ప్లెయిన్ లో ఇచ్చారు. ఇలా ప్లెయిన్ వచ్చింది. Plain with one side border కూడా ఉంటుంది, ఇట్లా బోర్డర్ వన్ సైడ్. ఓకే, మన అన్ని శారీస్ కూడా చూసారు కదా. మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో ఆ శారీ చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. మేము ఆల్మోస్ట్ ఈవినింగ్కి కానీ లేదు అంటే రేపు ఆఫ్టర్నూన్ సెక్షన్ వరకు ప్యాకింగ్ కంప్లీట్ చేసి మేము ఇచ్చేస్తాము. మొన్నటి వరకు అంటే మనకి సెకండ్ ఫ్రైడే ఉంది కాబట్టి కొంచెం హడావిడి అయిపోయింది. అలాగే మనకి పోస్టల్కి ఎవరికెవరికైతే మనకి ఒక 10 మెంబర్స్కి కొంచెం డిలే అయ్యిందో వాళ్ళల్లో ఆల్మోస్ట్ ఒక 3 మెంబర్స్కో 4 మెంబర్స్కో రీచ్ అయిపోయిందండి. 4 డేస్కే రీచ్ అయిపోయింది. అలాగే మిగిలిన వాళ్ళందరివి కూడా వచ్చేస్తాయి. ఇంకొక 6 మెంబర్స్ ఉన్నారు, కొంచెం ఓపిక పట్టుకుంటే వాళ్ళకు కూడా వచ్చేస్తాయి. ఇదే ఫస్ట్ టైం అనమాట ఇంత డిలే అవ్వడం అనేది. పోస్టల్ అయితే మాత్రం కన్ఫర్మ్గా మీరు ఒక్కసారి మెన్షన్ అయితే చేయండి ప్రతి ఆర్డర్లో కూడా. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీని తర్వాత డైలీ వేర్ శారీస్లో కూడా ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాం, అది కూడా చూడండి. Love you all, thank you.